హలో హాయ్ అండి. మనం అయితే ఇప్పుడు పొన్నగంటి కూర కోసం అయితే చెప్పుకుందారి. చూడండి, పొన్నగంటి కూర అంటారు దీన్ని అయితేనే. చూశారు కదా, మా గార్డెన్లో అయితే వేసాను. వేళ అయితే కొంచెం కోసాను నేను. పప్పులో వేసుకుంటే చాలా టేస్ట్ అయితే బాగుంటుంది, హెల్త్కి అయితే చాలా మంచిది. ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళు తింటే చాలా చాలా మంచిది. ఇది ఎక్కువగా బ్లడ్ అయితే బాగా పడుతుంది, చాలా ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. ఇదైతే పల్లెటూరులో అయితే నూతుల దగ్గర అయితే పిచ్చి మొక్కలాగైతే మొలుస్తుంటుంది. మనకైతే ఇక్కడ సిటీలో అయితే పని కట్టుకొని అమ్ముతుంటారు దాన్ని. చూడండి, దాన్ని అయితే కనుక మనం ఇలాగ వెయ్యాలి. కొమ్మ వేసి కొంచెం మట్టి అలాగ నాటేమంటే చాలండి. పూర్తిగా మట్టితో మూసేయకూడదు, కొంచెం అయితే కొమ్మను వదలాలి. అంతే, మనకు చక్కటి చిగురు అయితే వచ్చేస్తుంది. నేను అలా చూడండి, వేరే పక్కనైతే అలా కొమ్మలు వేసాను. చూడండి, చిగురు అయితే ఎంత చక్కగా వచ్చిందో. ఇలాగే వేసుకోవాలండి పొన్నగంటి కూర. మనకైతే చాలా ఆకైతే వచ్చేస్తుంది. మన చెట్టు కొమ్మలు అలా ఉండగానే మనం ఆకైతే దూసేసుకోవచ్చు, లేకపోతే చక్కగా ఏరు లోన్ ఉండగానే పైన అయితే కట్ చేసేసుకోవచ్చు. అలా ఎప్పటికప్పుడు కట్ చేసేసుకుంటే మనకు చిగురు అయితే బాగా వస్తుంటుంది. హెల్త్కి అయితే చాలా చాలా అయితే మంచిది. చూడండి, నేనైతే చిన్న చిన్న కవర్లో వేసాను. నేను పెద్ద పెద్ద కవర్లో కుండీల్లో కన్నా వేస్ట్ అవుతాయి. ఇదైతే చిన్న ఆకే కాబట్టి పెద్ద ఏరైతే అవసరం ఉండదు అస్సలు అని. చూడండి, చిన్న చిన్న కవర్లు అయితే వేసాను. మన చపాతీ పిండి కవర్లు అవి ఉంటాయి కదా, వాటిలో వేసాను. ఒక్కొక్క కవర్ని డబల్ కవర్ వేసి వేసాను నేను. చూడండి, ప్రతి చిన్న మొక్కల్ని నేనైతే ఇలా ప్రతి కవర్లోనే వేస్తాను. చూడండి, shampoo covers, washable shampoo covers ఇవి చూసారు. అందులో పచ్చిమిరపకాయ మొక్కలు అటు ప్రతిదీ కూడా ఇలా వేస్తుంటాను నేను. మీరు చూడండి, అటు ఇటు అయితే పిల్లర్స్ ఉన్నాయి. పిల్లర్స్ మీద 2-3 కర్రలు పెట్టుకొని ఈ చిన్న చిన్న కవర్లో వేసుకొని మనం పెట్టుకున్నాం అనుకోండి, వాటిలో వాటర్ కూడా కిందనున్న మొక్కల్లోకి వస్తుంటుంది. చాలా ఈజీగా అయితే మనం చక్కగా బాగుంటుంది కూడాని. చూడండి, కింద అయితే కనుక నేనైతే ఇలాగా వేసి పెట్టాను. మనకి గార్డెనింగ్ తుడుచుకుంటానికి కూడా చాలా నీట్గా అయితే ఉంటుంది. పైన వేసిన వాటర్ కూడా కింద మొక్కల్లో అయితే పడుతుంది. చూడండి, కింద అయితే ఎంత ఖాళీగా ఉన్నదో, మనకి చాలా నీట్గా కూడా తుడుచుకోవచ్చు మనం అయితేని. చూసారు కదా, పొన్నగంటి కూర అయితే కనుక పొన్నగంటి కూర అయితే ఆకుకూరలు ఏదైనా సరే అలా చిన్న చిన్న కవర్లో వేసుకోండి. మీరు ఒక 2 కవర్స్లో వేసుకున్నారు అనుకో, 2 కవర్లు వేసుకున్నారంటే ఒకటి వాడిన తర్వాత ఒకటి మనం వాడుకోవచ్చు. చూడండి, పొన్నగంటి కూర ఆకు అయితే దూసాను నేను. చూసారా, ఆకు అయితే ఇలా వలవాలి. వలిసి ఆకుని శుభ్రంగా మనం క్లీన్ చేసుకుని పప్పులో అయితే వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూసారా, కొమ్మలు చూసారా ఎలాగున్నాయో. చక్కగా ఇలా చిన్న చిన్న కొమ్మలు లేత కొమ్మల కింద వస్తాయి. పెద్ద కొమ్మలు అయితే కనుక నాటుకోవాలి ఎప్పుడు కూడాని. వేసుకుంటే మీకు చిగురు అయితే వచ్చేస్తుంది. దీనికి విత్తనం అది ఏమి అవసరం అయితే ఏం ఉండదు. ఉత్తి ఓన్లీ కొమ్మలే వేసుకోవాలండి. హెల్త్కి అయితే చాలా మంచిది. చూడండి, కొమ్మలు అయితే ఎలాగున్నాయో చూసారు కదా. ఇప్పుడు నేను కొమ్మలు ఎందుకు కట్ చేసేసానంటే ఇవి చాలా లావుగా ఉండి ముదిరిపోయినాయి. ఇంకా మనకు వచ్చేది వర్షాకాలం కాబట్టి, వర్షం పడుతుంది కాబట్టి లైట్ లైట్గానే మనకి ఇప్పుడు స్టార్ట్ అయింది కాబట్టి. చూసారా, కరివేపాకు కొమ్మలు కూడా 2 కొమ్మలు అయితే ఇరిపేసాను నేను. మా గార్డెన్లో కరివేపాకు చెట్టు ఉన్నది, మీకు తెలియదు ఏం కాదు. ఆ కొమ్మలు అయితే ఇరిపించుకున్నాను అనుకోండి, మనకు బాగా కాస్తుంది.